పర్చూరు నియోజకవర్గ ప్రజలే నా బలం బలగమని, ప్రజల రక్షణ, ప్రశాంతమైన పర్చూరే లక్ష్యంగా పాలన సాగిస్తామని తెలుగుదేశం పార్టీ బాపట్ల పార్లమెంటు అధ్యక్షులు శాసనసభ్యులు ఏలూరి సాంబశివరావు అన్నారు. నియోజకవర్గంలో ఎలాంటి అశాంతికి తావు లేకుండా హింసా సంస్కృతికి చరమగీతం పాడమన్నారు. ప్రజలందరికీ ఏ కష్టం వచ్చినా అండగా ఉంటానని, ఎన్నికల వరకే రాజకీయాలని, తదుపరి అభివృద్ధి సంక్షేమమే తన లక్ష్యమన్నారు. అభివృద్ధి సంక్షేమంలో పర్చూరును రాష్ట్రంలో అగ్రగామిగా నిలిపేందుకు పాటుపడతానన్నారు. తనకు పచ్చని పర్చూరు, ఆధునిక పర్చూరు లక్ష్యంగా చిట్ట చివరి భూముల వరకు సాగునీరు అందించేలా పక్కా ప్రణాళికతో ముందు చూపుతో చర్యలు తీసుకుంటామన్నారు. అన్నదాతలకు అండగా రానున్న తెలుగుదేశం ప్రభుత్వంలో పాలన సాగిస్తామని పేర్కొన్నారు. అన్నదాతల సంక్షేమానికి ప్రత్యేక చొరవ చూపుతామని హామీ ఇచ్చారు. ఇదిలా ఉండగా మార్టూరు మండలం చిమ్మిరిబండ గ్రామం sc కాలనీకి చెందిన పలువురు వైసీపీ నాయకులు, సానుభూతి పరులు ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. వారందరికీ పార్టీ కండువాలు కప్పిన ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. దుడ్డు అయ్యన్న, దుడ్డు ఇమ్మానియేల్, తాళ్ళూరు పవన్ కుమార్, తాళ్ళూరు నందయ్య, వారి కుటుంబ సభ్యులు, స్నేహితులు తెలుగుదేశం పార్టీలో చేరారు. పర్చూరు నియోజకవర్గంతో పాటు జిల్లా వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీలోకి జోరుగా వలసలు కొనసాగుతున్న క్రమంలో తాజాగా మార్టూరు గ్రామానికి చెందిన పలువురు కాపు సోదరులు ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. వారిని ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. సీనియర్ నాయకులు పెంట్యాల కాశీ, పెంట్యాల రమేష్, రామిశెట్టి వెంకటనారాయణ, పానుగంటి హనుమంతరావు, వారి సహచరులు, అనుచరులు పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీలో చేరారు.
నమో నమో నా తెలుగుదేశమా, నమో నమో నా తెలుగుదేశమా, నందమూరి గుండె నుండి పొంగిన ఆవేశమా, స్వర్ణాంధ్రను నిర్మించగ సాగే ప్రస్థానమా, వందనం వందనం శిరసాభివందనం, వందనం వందనం హృదయాభివందనం, నమో నమో నా తెలుగుదేశమా. పొడిగట్టిన తెలుగువాని పౌరుషాగ్ని రగిలించగా, తొడగొట్టిన తెలుగు భేరి ప్రపంచాన వినిపించగా, ఢిల్లీ చేతిలో కీలు బొమ్మలకు సవాలుగా, కుళ్ళు రాజకీయ పదవి కుట్రలకు జవాబుగా, పేదవాడిని మించిన భగవంతుడు లేడని సమాజమే.